ఏంట్రా ఈ బావ బ్రెయిన్ బ్యాలెన్స్ తప్పింది.
ఐడియా.
నాది ఎయిర్టెల్.
ఏదో ఒక వేషం వేసి బామని బావని ఎలాగైనా కలపాలి.
ఏం వేషం?
రే, ఎగ్జాక్ట్ గా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలరా.
సరేరా, అదేంట్రా నా వైపు అదోలా చూస్తుంది?
హలో బాసు, ఆ గొరిల్లాకు తెక్కుంది, దానికి 2 ఏళ్ల లెక్క ఉంది. 2 years back దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి ఆడతోడలేక తెగ అలమటించేస్తుంది.
నాకెందుకు ఆరుగురులో డ్రెస్ ఇచ్చారు?
రే, ఏదైనా గొరిల్లా గొరిల్లానేగా.
అది నన్ను.
ఈ గెటప్ లో నువ్వు ఆ అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను షటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు. All the best.
High,
అరే రే, అది కొట్టే ఎందుకేవరా నా తల.
నేనివ్వను. ఇది గొరిల్లా తల, నీది కాదు.
అరే
నేనివ్వను.
శివా, శివా, ఏ శివా, ఈ శివగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో. అరే శివా, అచ్చు గొరిల్లాలాగే అరుస్తున్నావు, సూపర్. అరే నేను లోపల పెట్టింది ఎవరా? ఓ, నువ్వు గొరిల్లా ఒకే టోన్లో ఉండేసరికి బోన్లో పెట్టారా? నో ప్రాబ్లం, మేమునా.
రే బావా, వీడు ఎర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా. ఏయ్ don't worry, నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి, సెనోరిటా నీకు సెట్ అవ్వాలి.
Stop it! అబే ఓ గొరిలా, ఓ అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం ఈవ్ టీజింగ్ చేస్తారనుకున్నాను, ఆఖరికి నువ్వు కూడానా? ఏం చేస్తాం, కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది. చూడు, స్టార్స్ లాంటి ఐసు, రెయిన్బో లాంటి నోసు, సన్సెట్ లాంటి లిప్స్, ఫుల్ మూన్ లాంటి ఫేసు. ఆహా, శ్రీరామరాజుల సీతలు ఎంత అందంగా ఉందో చూడు.
సీత కాదండి, నా పేరు Geetha.
Oh Geetha, what a nice name. అరే ఓ, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ the వేలో ఉన్నట్టున్నాడు. వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే.
అయ్యయ్యో, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి.
రే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట. ఎవరు లేరు కదని రెచ్చిపోవద్దు.
ఒకడు మించి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా.
ఆపదలున్న ఆడవాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా? తెలీదా? అసలు అన్నగారు ఎవరో తెలుసా? బతికిపోయే బ్రదర్. 6 లోకాల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు, ప్యూర్ బఫెల్లో. అందుకే అన్నగారు మాట విని ఈ ఆడబడుచుని వదిలేయ్. You no understand, I make you understand.
సారీ రా శివ, కానీ నొప్పిలో కూడా అమ్మ నరవకుండా గొరిల్లా లాగా అరిచో చూడు. నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా. రా శివ, అమ్మాయి నవ్వుతుంది. అబే ఓ గొరిల్లా, ఆడదంటే ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి. Give respect and take respect. సమజ్జయిందా? అది కింద డ్రైన్ బ్రేక్ అయితే గానీ పైన బ్రెయిన్ పనిచేయట్లేదన్నమాట. నేనెంత చెప్పే కూడా నువ్వు నా మాట వింటలేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు, ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్. శివ కొంచెం ఓపిక పట్టు. ఏంటి ఏది ఇప్పుడు ఏడిపించు.
రే అక్కడ చూడరా. రే బావా, సీన్ సితారైపోయింటుంది, అక్కడ చూడరా.
కమాన్ ఏడిపించు ఏడిపించు ఏడిపించు, కమాన్ చూద్దాం.
అరే బావా
గొరిల్లా అమ్మతో సమానం, పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి? అయ్యి బాబోయ్ గొర్రెల గారు తొడగొడుతున్నారేంటండి?
బావా రే, నీ శీలాన్ని పణంగా పెట్టి వీడి ప్రేమను గెలిపించాలనుకున్నావు. నువ్వు నా ఫ్రెండ్ అంటే. ఏయ్ మాట ఎలా పోయిందిరా?
అరే షాక్లో పోయి ఉంటుంది. రెండు పెగ్గులు వస్తూ అన్నీ సెట్ అయిపోతాయి.
రే టెన్షన్ పడకరా, గోవా అలాగనే పెద్ద పశువుల డాక్టర్ దగ్గర చూపిస్తాను, దెబ్బకు తగ్గిపోతుంది. చెప్పరా ఏంటో? ఓ గీత విషయమా? వర్కౌట్ అయిపోతుందిలేరా, ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది. గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తాను రా.
ఓకే. రే
హెల్ప్ చేసావు కదా, thanks చెప్దామని జూ అంతా తిరిగాను. ఆ చింపాన్సీ నన్ను చంపేస్తే బాగుండేది. ఇడియట్, నీ మూలంగా నా బస్సు కూడా మిస్ అయింది.
ఓ దానికి అంత కోపం, నిన్ను మేము డ్రాప్ చేస్తానులే.
బస్సు మిస్ అయిందా?
Shut up! ఇంత మోసం చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతాను?
హలో, ఏదో హార్ట్కి టచ్ అయ్యావు కదా అని మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను, ప్లాన్ ఫెయిల్ అయింది, ఏం చేస్తాం?
అంతే.
ఇంకో ప్లాన్ వేద్దాం.
ఇంకో ప్లానా?
కాంప్లాన్ తాగొస్తా.
అయినా మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదండి, ఈ ఏరియాలో చాలా మంది ఎదవలు ఉంటారు.
ఊళ్ళో ఉన్న వెధవలంతా ఇక్కడే ఉన్నారుగా.
మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
నేను చెప్పింది వాళ్ళ గురించి కాదు, నీ గురించి.
సర్లేండి అవన్నీ వదిలేసేయండి, మీరు మీ బస్కి వచ్చేయాలి అంతేగా. పదండి మా కారు ఎక్కండి, ప్లీజ్ గెట్ ఇన్.
బట్ వన్ కండిషన్, మీకు నాకు మధ్య మినిమం 10 సెంటీమీటర్స్ గ్యాప్ మెయింటైన్ చేయాలి.
ఓకే, ఎక్కండి. రే పురుష్, డిక్కీ సరిగ్గా లాక్ అవట్లేదురా, ఒకసారి రా.
లాక్ అవ్వలేదా? అయ్యో,
హాయ్. అంటే మా వాడు లెక్కల్లో కొంచెం వీకు, 10 సెంటీమీటర్స్ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు లేదని నేను కూర్చున్నాను కదా.
నేను వీక్, అది నీకా?
గీత, నువ్వేం చేస్తుంటావు?
ఆర్ఫనేజ్లో పనిచేస్తున్నాను.
ఇంతకీ నువ్వు గోవా ఎందుకు వెళ్తున్నావు?
పర్సనల్, నా గురించి వదిలేయండి. ఇంతకి మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Love marriage.
Really?
Yes, love marriage. ఆడి మామకు 100 కోట్లు ఆస్తుంది, అదంటే వాడికి లవ్.
రేయ్ ఆపరా, I really love Shruti.
రేయ్, కళ్ళున్నవాడు అమ్మాయిని మాత్రమే చూసి ప్రేమిస్తాడు, కానీ దిమాకున్నవాడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్, వాళ్ళ బాబు బ్యాంక్ బ్యాలెన్స్ చూసి ప్రేమిస్తాడు.
ఆస్తి ఉంటే సరిపోతుందా? పెళ్ళయ్యాక వైఫ్ బోరింగ్ అయినా పర్లేదా?
అమ్మ గీత, బ్యాంక్లో 100 కోట్లుంటే వైఫ్ బోరింగ్ అయినా స్కేరింగ్ అయినా షేరింగ్ చేయడానికి కేరింగ్ చేయడానికి చాలా మంది ఉంటారు.
Is right.
అంటే నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటావా?
అఫ్ కోర్స్, మనిషి అన్నవాడు మనీ కోసం షీన్ చేసుకుంటాడు. బట్ నీలాంటి అందమైన గీతలు కనిపిస్తే మాత్రం నేను కొంచెం డిస్కౌంట్ ఇస్తాను.
ఛీ!
ఫోన్ మ్యాగ్నెట్ మావరా, మనీ కోసం దెబ్బేస్తున్నాడు. ఏం చెప్పాలి వీడికి? హాయ్ మ్యాగ్నెట్ మామా, నేను on the way to Goa, రాగానే ఇచ్చేస్తాను మామా. ఇస్తాను మామా, పెట్టే ఫోను.
రే రే కత్తి మ్యాచ్ రా.
వాళ్ళనంటావా?
అడిగమంటావా?
రేయ్ నువ్వు ఉండరా. రే అజయ్, ఆ రైటు పోనీ.
అరే స్టాప్ స్టాప్, ఏంటి ఇటువైపు వెళ్తున్నారు?
అటు వెళ్తే 7 చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ రూట్లో వెళ్తే ఫాస్ట్గా నీ బస్ క్యాచ్ చేయొచ్చు. వద్దంటే చెప్పు, అటే వెళ్దాం. రే అజయ్, కార్ చెప్పరా.
No no no, carry on carry on. Purush, మీ గురించి ఏం చెప్పలేదు, మీరేం చదువుకున్నారు?
నీ స్వాతి, సితార, ఈనాడు, ఫ్రీగా ఉన్నప్పుడు చందమామ కూడా.
పురుష్, ఖాళీగా ఉన్నప్పుడు కాదురా, కాలేజీలో ఉన్నప్పుడు ఏం చదువుకున్నా అని అడుగుతుంది.
తెలుసు, నాకు తెలుసు. గీత, వీళ్ళందరూ మిడిల్ క్లాసు. ఒక్కొక్క క్లాసు ఒక్కసారి చదివారు. మనం రిచ్ కదా, ఒక్కొక్క క్లాసు 3 సార్లు చదివాను. <laughs> Most experienced and matured also.
ఓ, అయితే ఏం చేస్తుంటారు?
అందరిలోకి బతికేస్తుంటాను.
అంటే?
<laughs> As usual, morning breakfast, afternoon lunch, night dinner.
Hello, breakfast లంచ్కి మధ్య ఏం చేస్తారు?
Good question. మధ్యలో కుదిరితే కప్పు కాఫీ, కాకపోతే కాస్త టీ.
అంటే మీరు?
ఏ ఆపండ్రా.
నేను
గీత, వాడు ఫ్యాషన్ డిజైనర్, చాలా టాలెంటెడ్. ఛాన్స్ కోసం వెయిటింగ్.
ఓ రియలీ? ఒక డిజైన్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. Best of luck.
అయ్యయ్యో, నా దగ్గర 4-5 డిజైన్స్ ఉన్నాయే, ఎలా?
ఓ మ్యాన్,
What women?
అటు చూడండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
జంపే.
ఓకేరా, వెనక్కి జంప్.
రేయ్ వెనక్కి కాదు, కార్తో ఇక్కడి నుంచి అవతలకి జంపు.
నీ మైండ్ మడగాస్కర్ వెళ్ళిందా? అది బెంజ్ కార్రా, మా మామ ప్రాణం.
రేయ్ ఒక్కసారి ఆలోచించు, మనందరం వెనక్కి వెళ్ళి ఆ కత్తిబా చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటాం కంటే మీ మామ ప్రాణం ఒక్కటి రిస్క్ చేస్తే బెటర్ కదరా.
ఇప్పటిదాకా లైఫ్తో ఆడిన గేమ్స్ చాలు, నన్ను నమ్ముకుని శృతి ఉందిరా.
అంటే నా కోసం అనిత లేదా? వాడి కోసం గొర్రె లేదా?
రే
వాడి కోసం సద్య లేదా?
ఏయ్ ఆ మాటకు వస్తే నాకు కూడా గీత లేదా?
ఏంటి?
అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అని. Marriage line, marriage line.
రే వేస్ట్ ఆఫ్ టైం, రండ్రా.
Ajay trust me dude, మహా అయితే గారు 9 or 10 feet ఉంటుంది. According to the formula of speed and distance 80 kilometers per hour స్పీడ్లో 45 degrees యాంగిల్లో జంప్ చేస్తే కార్ ఆ పక్కకి పర్ఫెక్ట్గా ల్యాండ్ అవుతుంది.
అవుతుందా?
మీ డౌట్లు తీరాలంటే నేను డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇది కారు అనుకో,
Maruti of Fiat
Benz,
20, 40, 60, 80.
అలా ల్యాండ్ అవుతాం.
రే jump.
No problem, gap 20 feet కాబట్టి స్పీడ్ 125 చేస్తే ల్యాండ్ అయిపోతాం.
ఏ ఇదేం వర్కౌట్ అవుతుందో, వెళ్దాం పదండ్రా.
రే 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 ప్లీజ్ రా, నన్ను నమ్మరా
ఆగురా. అరే వాడిని కాకపోయినా వాడు ఫార్ములా నమ్మరా.
ప్లీజ్ రా.
కానీ
ఏ కానీ గీని లేదురా, నువ్వు పోనీరా.
బా వాయిస్ వచ్చిందిరా.
ఫార్ములా సక్సెస్.
సక్సెస్ ఆ తొక్క. కార్ని చూడరా, ఫార్ములా అన్నావు, యాంగిల్ అన్నావు, నాశనం చేసావు.
ఆగరా, ఇప్పుడు ఏమైంది? బంపర్ ఊడిపోయింది, పెట్టేయచ్చు, బానెట్ లేచిపోయింది, నొక్కేయచ్చు, టైర్లు బాగున్నాయి, వెళ్ళిపోవచ్చు.
ఓకే. టైర్ గోవింద.
ఏం పర్లేదురా, ఒక అరగంటలో రెడీ చేయొచ్చు.
రేయ్
బెన్స్ కార్కి బ్యాక్ టైర్లు ఉండవా?
ఏంటి బ్యాక్ టైర్ లేదా? అయ్యో మామా,
హెల్ప్ మీ!
రే ఇంతకీ గీత ఎక్కడ్రా?
హలో, ఇక్కడ. Help me please, save me. వీడు కంటి చూపుతోనే కరప్ట్ చేసేలా ఉన్నాడు.
ఏంటి గీత ఈ మిడ్ ఫారెస్ట్ లో సర్కస్ ఫీట్లు, సెక్సీ పోజులు?
Hey, what are you saying?
I'm just seeing what are you showing baby. Madhya Pradesh మాత్రం మెస్మరైజింగ్ ఉంది. రాఘవేంద్ర గారి సినిమాలో రోల్ కోసం ట్రై చేస్తున్నావా ఏంటి?
ఇడియట్, నువ్వే నాకు హెల్ప్ చేయక్కర్లేదు. Shiva, please help me Shiva, ప్లీజ్.
వస్తా వస్తా గీత.
ఏంట్రోయ్ ఈ మధ్య నీకు బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువైనట్టుంది.
అవునరా.
అబ్బో బంగారం, కొంచెం క్రాఫ్ సెట్ చేసుకోమ్మా, ఫోటో తీసి సంధ్యకి పంపించాలి, దీంతో తనకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
అమ్మో సారీ గీత, నువ్వు చూసుకోరా, నువ్వు చూసుకోరా బాబు.
ఇదిగా పెట్టుగా అవతల బా.
Purush, పురుషోత్తం గారు,
పురుషోత్తం గారు మిమ్మల్నే.
Help me please.
రాణి గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
చూడు పాప, ఇక్కడ అందరికీ పాపలున్నారు. గర్ల్ ఫ్రెండ్ లేని గబ్బర్ సింగ్ నేను ఒక్కడనే. ఒక్కసారి వేసుకో, వచ్చి హెల్ప్ చేస్తా.
బ్లాక్ మెయిలా?
లేదమ్మా, 108కి ఈమెయిల్ చేస్తాను, వాళ్ళు వచ్చి నేను సేవ్ చేస్తారు.
Sorry, please help me.
Just second. దీనికి కొలెస్ట్రాల్ తక్కువ, ఎక్స్ట్రాల్ ఎక్కువ.
వీడేంటి మంగోలియన్ మంకీలా అంత ఈజీగా ఎక్కేస్తున్నాడు? ఏంటలా గుడ్ల గుబలా చూస్తున్నా? చెయ్యివ్వు.
ఇందాకేదో 10 సెంటీమీటర్స్ గ్యాప్ మ్యాప్ అన్నావు.
పర్లేదు, చెయ్యి పట్టుకో, కాసేపు గాజులాడమనుకుంటాను.
ఉసే చంద్రముఖి, ఎంత మాట అన్నావే. గాజులోడని చెప్పి గుండెల్లో గాజు పెంకులు గుచ్చావు కదే. I hurt, I middle drop.
అయ్యో, అదేంటి లాంగ్వేజ్ మార్చారు?
మరి మార్చక. రే అజయ్, ఇంకొక కిలోమీటర్ దూరంలో
ఇంకో స్పీడ్ బ్రేకర్ ఉందా?
ఓ,
బ్రేకర్ లేదురా, బ్రేక్ డౌన్ అయింది, ఇక్కడ డైవర్షన్ ఉంది, చూసి ఎక్కించేరా.
డైవర్షనా? మ్యాప్ అంతా నీ మైండ్లో ఉందన్నావు ఇందాక, గుర్తులేదా?
అన్నానమ్మా, ఇందాక స్వర్గంలో ఉన్నప్పుడు రూట్లు మ్యాప్లు సరిగ్గా గుర్తులేవు. రే ఓతులో పడకుండా చూసి పోనేరా.
అదే నేను ఎక్కాల్సిన బస్సు, దాన్ని ఓవర్టేక్ చేసి ఆపండి.
హే గీత, నీ ఫోన్ నెంబర్ ఇవ్వా.
వాట్? నా నంబరా? హలో, నీతో ఇంత ట్రావెల్ చేసినందుకే నేను ఫీల్ అవుతున్నాను. లైఫ్లో నీ మొహం చూడకూడదని ఆ దేవుడిని వేడుకుంటున్నాను.
హే, జస్ట్ ఇన్ కేస్ ఆ దేవుడు నీ మాట వినకపోతే, నీకు నన్ను కలవాలనిపిస్తే గోవాలో రియా రిసార్ట్కి వచ్చేసి
Get lost.
పోనీరా. రై రై. గీత, నీ గీతలన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఎప్పటికైనా మన గీతలు కలవాల్సిందే. రే అజయ్, ఒకసారి లెఫ్ట్ తీసుకోరా. ఇదేరా మా నాన్నగారి కలల సామ్రాజ్యం.
ఏం మాట్లాడుతున్నావురా? ఇదే
నేను ఇక్కడే పుట్టానురా. ఒకప్పుడు ఈ ఏరియాలో ఇదే పెద్ద హోటల్. ఇదేరా నా 5 స్టార్ డ్రీమ్.
5 స్టారా?
ఉండండి చూపిస్తా.
వావ్!
చిన్నప్పుడు ఆయన పడ్డ కష్టం నేను పడకూడదని ఇదే హోటల్లో సర్వర్ స్థాయి నుంచి సారని పిలిపించుకునే స్థాయి వరకు ఎదిగారా మా నాన్న. మా నాన్న నా కోసం కన్న కొన్న కలరా ఇది.
పార్ట్నర్స్ మోసం చేయడంతో ఇది ఆయన చేయి జారిపోయింది. ఆయన మా చేయి జారిపోయారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ హోటల్ వేలానికి వచ్చింది. నాకు పేరు పెట్టిన మా నాన్న పేరు నలుగురు నోట వినాలంటే నాకు ఇది కావాలి. దీన్ని నేను దక్కించుకోవాలంటే ₹1 కోటి కావాలి. ₹1 కోటి, అది నెల రోజుల్లో. స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ లాంటిది నాకు అలా. ఎక్కువ టైం లేదు. దాన్ని ఎలాగైనా అందుకోవాలని రకరకాల షార్ట్కట్స్లో ట్రై చేస్తుంటాను. అప్పుడప్పుడు మీరు కూడా అడుగుతుంటారు కదా, డబ్బు కోసం ఏదేదో చేస్తుంటావని. దీనికోసమేరా. Hope I'll fulfil this dream.
రే, ఈ మ్యాటర్ మాతో షేర్ చేసుకోవడానికి ఇన్నేళ్లు పట్టిందిరా నీకు. ఎనీవేస్, ఇక నుంచి ఈ డ్రీమ్ నీది కాదు, మనందరిది.
రే అజయ్, రూమ్ సూపర్ రా.
అవునరా సూపర్.
రే గోవా మనల్ని త్వరగా రెడీ అయ్యి రమ్మని పిలుస్తుందిరా. బాటిల్ ఓపెన్ చేసి రెండు పెగ్గులేసి రోడ్డు ఎక్కావంటే
వావ్, మా వెడ్డింగ్కి డైమండ్ రింగ్ గిఫ్ట్గా తెచ్చావా?
జోక్స్ ఆపరా. వెడ్డింగ్ రోజున సంధ్యకి నేను ఇవ్వబోయే గిఫ్ట్ ఇదే. నాయనమ్మ నాకు కాబోయే భార్య కోసం స్పెషల్గా చేయించి ఇచ్చింది.
కరెక్ట్ కాదురా.
ఈ రింగు సంధ్యకి సూట్ అవుదంటావా?
రేయ్, ఈ రింగు సంధ్యవేలకు సూట్ అవుతుందిరా, కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు.
ఏ తన దగ్గర కోట్లు లేవనా?
కోట్లు లేకపోయినా పర్లేదురా, కామన్ సెన్స్ ఉండాలిగా. పైగా సంధ్యకి నీ మీద ప్రేమ కంటే అధికారం ఎక్కువ.
ఏమోరా, నీలాగా కోట్ల కోరికలు నాకు లేవు. నేను ఒక డాక్టర్, తను ఒక డాక్టర్, ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్గా ఉండగలం. ఇంకా బిహేవియర్ అంటావా, లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్. తను ఎలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలని నమ్మకం నాకుంది.
ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు? వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది, వాడి నమ్మకం వాడిది. ఎనీవేస్, కంగ్రాట్స్ రా.
రే అన్నీ రెడీ. మిక్సింగ్ కి సోడా తెచ్చాను, చిప్స్ తెచ్చాను, చీకులు తెచ్చాను, నాటుకోళ్ళి లెగ్స్ తెచ్చాను.
అవన్నీ ఓకేరా, ఎంతకి మందు తెచ్చావా?
తెచ్చేసా. సూపర్ మందు దొరికిందిరా, తాగితే గాల్లో తేలడమే.
వా వా గోవా, పైన స్టార్స్ కింద బార్సు, ఓ పక్కన సీ ఇంకో పక్కన ఖుషి.
అరే ప్రతి సిటీ గోవాలా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో.
అప్పుడు గోవా ఎవడు రాడు.
ఎవడు రాడు? అక్కడేం చేస్తున్నారు సార్?
అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను.
సూసైడా?
ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు. ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా?
సిల్లీ ఫెలోస్, అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని థింక్ చేస్తున్నాను.
మీరు మీరు సినిమా హీరోనా?
అలా అనకూడదు, మీరు సినిమా హీరోనా అనాలి.
మిమ్మల్ని ఎక్కడా చూడలేదే.
40 ఏళ్ల క్రితం రజనీ.